హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం పుట్నాల పప్పు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పు, అలాగే ఉప్పు, కారం, పది వెల్లుల్లి రెమ్మలను, అలాగే కాసంత కొబ్బరిని కూడా తీసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా తీసుకొని మనకు కావాల్సిన పదార్థాలన్నింటినీ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం శనగపప్పుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోనే పది వెల్లుల్లిపాయలు, కొబ్బరి, అలాగే ముందుగా మనం తీసుకున్న జీలకర్ర, అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉప్పు, కారం ఇవి కూడా మిక్సీ జార్లోకి వేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టించుకోవాలి. ఒక మెత్తని పౌడర్ లాగా తయారవుతుంది. చూడండి ఎంత బాగా తయారైందో ఈ పౌడర్. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఇడ్లీలే కానీ, దోశలే కానీ, రైస్లే కానీ చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్ అండ్ ఈజీ పుట్నాల పప్పు పొడిని మీరు కూడా ఒకసారి ఇదే పద్ధతిలో ఈ పుట్నాల పప్పు పౌడర్ని తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.